నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, అన్ని విధాలుగా.
ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం ఈ విశ్వవసనామ సంవత్సరం నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్న తులారాశి వాళ్లకు. ఈ రాశి వాళ్లకు ద్వాదశ రాశుల్లో ఇంకా వీళ్లకున్న శుభ ఫలితాలు ఏ రాశికి లేవు.
టాప్ అని చెప్పుకోవచ్చా?
టాపు, టాప్లో టాప్.
ఎందుకు ఇన్ని శుభ ఫలితాలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
ఈ విషయంలో ఉంది, ఈ విషయంలో లేదు అని మనం చెప్పలేము. అన్ని విషయాల్లోనూ ఉంది. లాభంలో కేతువు, పంచమంలో రాహువు, షష్టమంలో శని, భాగ్యంలో గురువు. మరి కేంద్ర కోణాలు అన్నిట్లోనూ అన్ని గ్రహాలు చాలా బలంగా ఉన్నాయి. ఆరవ ఇంట శని, ఈ పంచమ చతుర్థ పంచమాధిపతి ఆరవ ఇంట బలవంతుడు శని. శనికి మూడు ఆరు పదకొండు స్థానాలు చాలా విశేషమైన ఫలితం ఇస్తాడు. వీళ్ళకు ఆరవ ఇంట్లోనే షష్టగ్రహ కూటమి, ఆరు గ్రహాలు ఆరవ ఇంట్లో షష్టగ్రహ కూటమి, అది విశేష రాజయోగం. ఈ షష్టగ్రహ కూటమి కలిసి వస్తున్న రాసుల్లో వృషభ రాశి, అదేవిధంగా వీళ్లకు మకర రాశి, అదేవిధంగా తులారాశి. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి అనేది వీళ్లకు మల్టిపుల్ బెనిఫిట్స్ ఇస్తుంది. అక్కడ ఈ రాశికి మొదటి రాజయోగ కారకుడు ఈ రాశిలోనే ఉచ్చస్థితి పొందేటువంటి శనేశ్వరుడు అక్కడికి వెళ్ళడం ముప్పై సంవత్సరాల తర్వాత. అదేవిధంగా పంచమ కోణంలో రాహువు రావడము వీళ్లకు మహా అదృష్టం. ఎందుకంటే ఈ రాశిలోని స్వాతి నక్షత్రం నాలుగు పాదాలతో రాహువుకి బలమైనటువంటి రాశి. ఈ ఈ ఈ తులారాశిలోని స్వాతి నక్షత్రం ఉంది. ఈ నక్షత్రాధిపతి పంచమంలో మూల త్రికోణంలో ఉండడం విశేష రాజయోగం.
సో రాజయోగం అంటే ఇంకా ఎలాంటి రాజయోగం అనుకోవచ్చు?
వీళ్ళు పట్టిందల్లా బంగారు ఇట్లాంటి టైటిల్స్ మీద వీళ్ళు చెప్పుకోవచ్చు.
యాప్ట్ అనుకోవచ్చు.
భాగ్యస్థానంలో తొమ్మిదవ ఇంట్లో భాగ్యంలో నైసర్గిక శుభగ్రహమైనటువంటి గురువు తొమ్మిదవ ఇంట్లో, అంటే గోచారంలో ఆయన తొమ్మిదవ ఇంట్లో మంచి బలవంతుడు అవుతాడు. ఇంకా ఆటంకాలు తడబాట్లు ఇచ్చేటువంటి కేతువు కూడా లాభంలో ఉండడం, ఇవన్నీ కలిసి ఇంకా వీళ్లకు తిరుగులేనటువంటి రిజల్ట్స్, అదేవిధంగా జీవిత పర్యంతము మిగిలిపోయేటువంటి కీర్తి ప్రతిష్టలు, అదేవిధంగా వీళ్లకు ఆస్తులు, శుభకార్యాలు అన్నీ కూడా జరుగుతాయి,
ఆశలు వదిలేసుకున్న వ్యవహారాలు, ఇక రావు అనుకున్న డబ్బు కావచ్చు, ఇంక ఈ పని జరగదు అనుకున్న ఏదన్నా కార్యం కావచ్చు, అన్నీ కూడా రీస్టార్ట్ అవుతాయి అంటారు?
ఖచ్చితంగా అవుతాయి. ఏదో అంటారు బాస్ is back అని. అట్లా అందరు బాసులు ఒక బాసు కాదు, నలుగురు బాసులు బ్యాక్ వచ్చారు.
రాహువు బలవంతుడే, కేతువు బలవంతుడే, గురువు బలవంతుడే, శని బలవంతుడే.
గ్రహస్థితి బాగుంది, బాగానే ఉంది. మేము వ్యాపారాలు చేయాలనుకుంటున్నాం కాబట్టి ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు నెంబర్ వన్గా ఉండాలంటే ఎలాంటి బిజినెస్లు బాగుంటుంది అంటారు వీళ్ళకి?
ఇక్కడ వచ్చేకాడికి తులారాశి అంటేనే వ్యాపార రాశి, దాని యొక్క చిహ్నమే త్రాసు. కాబట్టి ఈ రాశికి అనుకూలించే గ్రహాలు శని రాహువులు. శని రాహువులు విశేషంగా యోగంలో ఉన్నారు. శని అంటేనే ఇనుము, ఇనుము సంబంధ వ్యాపారాలు, చెప్పులు, చెప్పుల వ్యాపారము. కాబట్టి వీళ్లకు శని సంబంధమైన వ్యాపారాలు అంటే నల్లని ధాన్యాలు, అదేవిధంగా వ్యవసాయము, శని వ్యవసాయకారకుడే. అదేవిధంగా న్యాయవాద వృత్తిలో ఉన్న వాళ్ళంతా కూడా శని సంబంధమైనటువంటి వాళ్ళే, వాళ్ళు నల్లని కోటే వేసుకుంటారు, చట్టము. కాబట్టి ఇటువంటి విషయాల్లో విశేషంగా యోగిస్తుంది. ఇక రాహు అంటే ఆయన మల్టీఫుల్ ప్లానెట్, ఆయన కారకత్వాలు చాలా ఎక్కువ. ఆయనకున్న కారకత్వాలు ఒక విధంగా ఎవరికి లేవని చెప్పొచ్చు. కలియుగానికి అధిపతి రాహు అని చెప్పొచ్చు. ఈవెన్ శాటిలైట్స్ కూడా వెళ్తుంటే ఒక పాములాగా ఇలా వెళ్తాయి. రాహు సర్పగ్రహమే. ఇన్వెస్టిగేషన్, ఖగోళ శాస్త్రం అంతా రాహువే. ఫుడ్, ఫుడ్ రిలేటెడ్ హోటల్ అంతా కూడా రాహువే. కాబట్టి ఇటువంటి వ్యాపారాలు, రాహుకారకత్వ వ్యాపారాలు నేను ఏదైతే చెప్తున్నా అవన్నీ కూడా చేసుకోవచ్చు.
ఇక శుభకార్యాల్లో పాల్గొనటము, దగ్గరుండి శుభకార్యాలు చేయడము, అలాగే వీళ్ళకి పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు అన్నిటికి కూడా ఆస్కారం కనిపిస్తుంది.
వీళ్ళు పది మందిలో పది మందికి తలలో నాలుకలాగా వీళ్ళు తయారవుతాడనలో ఎటువంటి సందేహం లేదండి. తలలో నాలుకంటే మనం ఏం మాట్లాడాలన్నా నాలుక లేకపోతే ఏం చేయలేం. రుచి చూడాలన్నా, కూరలో ఉప్పు చెప్పాలన్నా నాలుక ఉండాలి. అంటే పది మందిలో అందరికీ అనుకూలంగా వీళ్ళు పది మందిలో ఒకరు కాకుండా పది మందికి ఒకరు అనే విధంగా వీళ్ళు చలామణి అవుతారు, ఎటువంటి సందేహం లేదు. ఇది కూడా జీవిత పర్యంతం నిలబెట్టుకోగలిగినటువంటి పరిస్థితులు వీళ్ళు సాధించుకుంటారు.
ఓకే, ఆకస్మిక ధనలాభం కావచ్చు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, లాభదాయకం అంటారు వాళ్ళకి.
ఆకస్మిక ధనలాభాలు ఉన్నాయి. విశేషించి వీళ్ళకు వీళ్ళ యొక్క కృషికి తగిన సన్మాన సత్కారాలు ఉంటాయి, గుర్తింపు ఉంటుంది. నేము, ఫేము, క్యాషు, వాహన సౌఖ్యము, భూ సౌఖ్యము, గృహ సౌఖ్యము, bed comforts A to Z ఉంటాయి వీళ్ళకు.
Bed comforts
కాబట్టి సంపూర్ణ సుఫలితాలు, అమృత కలశం లాంటి ఒక రాశి ఈ సంవత్సరం ఏదైనా ఉందంటే ఒక తులారాశి అని చెప్పొచ్చు.
అన్నీ బాగున్నప్పటికీ పలానా విషయాల్లో బాగా జాగ్రత్త వహించాలంటే ఏ విషయాలని చెప్తారు వీళ్ళకి?
ఫలానా విషయాలు జాగ్రత్త వహించాలి అని అంటే వీళ్లకు పంచమంలో రాహు ఉన్నాడు కాబట్టి ఎక్కువగా ఆ రాహు అదృష్టాన్ని ఎక్కువ ఇస్తున్నాడు కదని వీళ్ళు దుర్వినియోగం చేయడం చేస్తారంటే మాత్రము, అంటే స్పెక్యులేషన్, బెట్టింగ్ ఇటువంటి వాళ్ళకి పోకుండా ఉండడం మంచిది.
బెట్టింగ్లు, వీటిల్లో డబ్బులు పెట్టడం.
ఎందుకంటే రాహు అంటేనే అటువంటి చెడుదోవలకు దారితీసేటువంటి ఆశ పుట్టించేటువంటి గ్రహం రాహువే. వాటికి వెళ్ళడం వల్ల
రాజయోగము బాగా కలిసి వస్తుంది అన్నారు చాలామంది. అబ్బో నాకంతా బాగా కలిసి వస్తుందని చెప్పి బెట్టింగ్లో పెట్టేస్తారు వెళ్ళి, దాని వచ్చేస్తుంది అని చెప్పి.
అవును, అటువంటి వాటిలో పెట్టకూడదు. అటువంటి వాటిలో పెడితే సముద్రంలో తేనె పోసినట్టే. రాహు అటువంటి వాటికి ప్రేరేపిస్తాడు. నువ్వు పెట్టు, ఏం కాదు, ఎవరికి తెలియదు అని చెప్పి పెట్టించి అందరికీ తెలిసేలా చేస్తాడు.
ఇక ఆరోగ్య సమస్యలు అలాగే దీర్ఘకాలిక వ్యాధులు అన్నీ కూడా మటుమాయమైపోయి ఆరోగ్యంగా ఉంటారంటారు ఈ సంవత్సరం అంతా కూడా.
ఖచ్చితంగా వీళ్ళకైతే ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ అధిగమిస్తారు. దీర్ఘకాలికంగా బాధిస్తున్న వాటికి కూడా సులభంగా ఆరోగ్య వైద్య సదుపాయాలు కుదురుతాయి.
ఓకే,
చాలా కాలం తర్వాత వీళ్ళకు సంపూర్ణ అదృష్టం పట్టిందనడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు.
సో మొత్తానికి అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి. ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి దైవారాధన విషయంలో సంవత్సరం అంతా కూడా ఎవరికి పూజించి ఏమి ఎలాంటి కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు వీళ్ళు?
వీళ్ళు విశేషంగా చెప్పాలంటే తులారాశి వాళ్ళ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ రాశికి రాజయోగకారకులు శని, ఆ రాహువులను బలపరచుకోవడము చాలా ముఖ్యం వీళ్ళకు. కాబట్టి శుక్ర పరిష్కారం చేసుకోవాలనుకుంటే వీళ్ళు చక్కగా లలితాదేవి ఆరాధన చేసుకోవచ్చు. రాహు పరిహారం చేసుకుంటే దుర్గా, రాహువును బలం మరీ బలపరచుకోవాలంటే దుర్గారాధన చేసుకోవచ్చు. శనిగ్రహం యొక్క అనుగ్రహం విశేషంగా పెరగాలంటే కాలభైరవ ఆరాధన విశేషంగా చేసుకోవచ్చు. వీళ్ళకు తోచిన అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు శనిగ్రహాన్ని అనుగ్రహం పొందాలంటే వీధి కుక్కలకు ఫుడ్ ఇవ్వచ్చు, కాలభైరవ అష్టకం ప్రతిరోజు వినొచ్చు, కాలభైరవుడి ఫోటో వాల్పేపర్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా దుర్గారాధన చేయాలంటే ఆమె దుర్గాదేవి యొక్క స్తోత్రాల కవచాలు వినడము, ఫోటో వాల్పేపర్గా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఫోన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆన్ చేసినప్పుడు ఆ దేవతను చూడొచ్చు. రింగ్ టోన్కి పెట్టుకోవడం వల్ల ఫోన్ మోగినప్పుడంతా కూడా అది వినొచ్చు. అదేవిధంగా వీళ్ళకు ఇక శుక్రుడు అంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన. లక్ష్మీదేవి యొక్క ఆరాధన చే చేసే అవకాశం ఉన్న వాళ్ళు తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. లేదంటే లిక్విడ్ స్వీట్స్ ఎక్కువగా వీళ్ళు స్వీకరించవచ్చు. లిక్విడ్ స్వీట్స్ అంటే పాల్కోవా, గులాబ్ జామ్, రసగుల్లా, బూందీ, తర్వాత పాయసము, ఇక ఇవన్నీ కూడా లిక్విడ్ స్వీట్స్, ద్రవ రూపంలో ఉండే తీయటి పదార్థాలు ఎక్కువగా స్వీకరించడం వల్ల లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది.
సో ఓవరాల్గా మీరు చెప్పినట్లుగానే తులారాశి వారు అందరూ ఒక జాక్పాట్ చాలా గుడ్ న్యూస్లు అయితే చాలా చెప్పారు. సో ఓవరాల్గా సంవత్సరం అంతా కూడా అన్ని మంచి ఫలితాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.